హలో అండి అందరికీ, welcome to our channel Creation Tricks. So ఈరోజు వీడియో ఏంటి అని అంటే మీ ముందుకి బుట్టల కలెక్షన్ అయితే తెప్పించేశాను. సో లాస్ట్ ప్రీవియస్ షార్ట్లో నేను అప్లోడ్ చేశాను కదండి. సో జస్ట్ ఎలా ఉంటుంది లైవ్లో కూడా చూపించాను, ఎలా ఉంటుంది ఐటమ్ క్వాలిటీ ఎలా ఉంటుంది, ఆ ప్రైస్కి వర్తా కాదా అనేసి మనం ఒక 2 మోడల్స్ తెప్పించామండి. సో వాటిలో కలర్స్ అనేది తెప్పిస్తాను. సో జస్ట్ రిఫరెన్స్ కోసం ఐడియా కోసం అనేది చూస్ చేసుకున్నానని చెప్పాను కదా. సో వీటిలో కాంబినేషన్స్ కలర్స్ అయితే వచ్చేసాయండి. సో నేను మీకు వీడియోలో మొత్తం కూడా క్లియర్గా చూపించేస్తాను. అండ్ ఫస్ట్ టైం అంతకంటే ముందు ఎవరైతే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో, సో ఛానల్ నేమ్ వచ్చేసి Creation Tricks అండి. రా మెటీరియల్ ఉంటుంది, జ్యువెలరీ అంటే బీడ్స్ కలెక్షన్ అంతా కూడా ఉంటుంది. అండ్ మీరు మేకింగ్ చేసుకోవచ్చు, మేకింగ్ చేసుకుంటే వీడియోస్ కూడా ఛానల్లో ఉంటాయన్నమాట. సో ఛానల్ వచ్చేసి థీమ్ అదండి. సో ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీతో పాటు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేయండి. షేర్ చేయడం అయితే అసలుకే మర్చిపోవద్దు. సో ఇప్పుడు నేను మీకు బుట్టలో అయితే చూపిస్తున్నానండి. సో నార్మల్గా మెరూన్ అండ్ వైట్ పర్ల్ అయితే మనం స్టార్టింగ్లో తెప్పించామన్నమాట. సో ఇప్పుడు కలర్ కాంబినేషన్స్ వచ్చాయి, అవి చూపిస్తాను. సో ఆర్డర్ ఎవరైనా ప్లేస్ చేసుకోవాలనుకుంటే కనుక 8885032568 అనేది మన వాట్సాప్ నెంబర్ అండి. అండ్ మీకు డెలివరీ ఛార్జ్ 8 రూపీస్ అయితే పడుతుంది అనమాట. సో ఎక్కడికైనా మీకు డెలివరీ ఛార్జ్ 8 రూపీస్ ఉంటుంది. అండ్ మీరు ఒకటి గమనించండి, వెయిట్ కనుక పెరిగితే కనుక అదర్ స్టేట్స్కి మాత్రం డిటిడిస్కి వేయాలంటే కనుక 200 ఉంటుందండి. అదర్వైజ్ ఏపీ తెలంగాణకు మాత్రం 80 ఉంటుంది, అది గమనించండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. మనం ప్రీవియస్లో చూసాం కదా, జస్ట్ మెరూన్ కలర్ చూపిస్తున్నాను. అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాంబినేషన్ మీద వెళ్దాము. సో ఇవి వచ్చేసి ఇంకో మెరూన్ కాంబినేషన్లో వస్తుందన్నమాట. కింద మీకు ఇలా థిక్ మెరూన్ కలర్ వస్తుంది. అండ్ బుట్టలు వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ నేను కావాలనుకుంటే షార్ట్లో ఇది నేను ఎవరికైతే పంపించానో ఆ కస్టమర్ రివ్యూ కూడా పెడతాను, అది కూడా చూడండి. సో ఫస్ట్ టైం తెప్పించిన పేరైతే పంపించేసాము, సేమ్ పర్ల్ తీసుకున్నారు వాళ్ళు. సో అది నేను మీకు రివ్యూ కింద యాడ్ చేస్తాను. షార్ట్లో కూడా మేబీ ట్రై చేస్తాను అప్లోడ్ చేయడానికి పిక్స్ అనేది. సో ఇది వచ్చేసి మీకు 100 రూపీస్ పడుతుందండి. ఇక్కడ మీరు చూస్తున్న ఏ కలర్ అన్నా కూడా మీకు 100 పడుతుంది అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నాకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పర్ల్ అండి, వైట్ పర్ల్ అనమాట. సో ఇలా ఉంటుంది. సో ఇక్కడున్న ఏదైనా కూడా మీకు 100 పడుతుందండి. సో ఇది వచ్చేసి మీకు పర్ల్. అండ్ మెరూన్ చూసేసాము, పర్ల్ చూసేసాము. ఇప్పుడు ఏం చూద్దాము? సో గ్రీన్ అండి, ఇది థిక్ గ్రీన్ కలర్ అనమాట. సో ఇలా ఇలా చూస్ చేసుకోవచ్చు. సో ప్రతిదీ కూడా కలర్స్ అంటే మనం స్టార్టింగ్లో ఓన్లీ పర్ల్ అండ్ మెరూన్ మాత్రమే కాంబినేషన్ తెప్పించామన్నమాట. బట్ ఇప్పుడు ఏంటి అంటే అన్ని కలర్స్ ఆల్మోస్ట్ మంచి మంచి కలర్స్, కలర్ఫుల్గా ఉండే కలర్స్ చూపిస్తున్నాను నేను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి లైట్ స్కై బ్లూ అండి. ఇది చాలా బాగుందండి కలరు. అంటే భలే మంచిగా, అంటే కొంచెం ఇవన్నీ కూడా మీకు థిక్ గోల్డ్లా వస్తుంది, బట్ ఇది లైట్ గోల్డ్ వస్తుంది అనమాట పాలిష్. సో చాలా అంటే చాలా బాగుంది, లుక్ వైజ్ చాలా బాగుంది. అండ్ నార్మల్గా ఏంటంటే పర్ల్, గ్రీను, మెరూన్ అనేది మనం వేటి మీదకైనా మ్యాచ్ అయిపోతుంది. బట్ ఇలాంటి డిఫరెంట్ కలర్స్ అనేది చాలా రేర్గా వస్తాయి. అండ్ ఇవి కాంబినేషన్స్ మీద వేసుకుంటేనే చాలా బాగుంటుంది అనమాట. సో ఎవరైనా ఇలాంటి కాంబినేషన్ గురించి కనుక వెయిట్ చేసి రీజనబుల్ బడ్జెట్లో కనుక బుట్టల కోసం చూస్తే కనుక ఇదిగోండి మంచి మంచి కలర్స్ అయితే వచ్చేసాయి అనమాట. సో ఇది ఇంకొక పేర్ అండి. అండ్ నెక్స్ట్ లైట్ పింక్ చూద్దాము. దీంట్లో లైట్ పింక్ ఉంది అండ్ రూబీ కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది లైట్ పింక్ అనమాట. మీకు గోల్డ్లా కనిపిస్తుంది, ఇక్కడ ఈ బీడ్ గోల్డ్లా కనిపిస్తుంది, బట్ పీచ్ కలర్ అండి. ఇది వచ్చేసి మీకు పీచ్ కలర్ వస్తుంది. సో ఇది ఒక సెట్ అనమాట. సో జస్ట్ పిక్స్ కూడా నేను స్క్రీన్ మీద తీస్తున్నాను. అండ్ ఒకటి చెప్తాను, ఇది చూడండి, జస్ట్ పింక్ చూపించే ముందు ఇది మొత్తం కూడా మీకు బ్లాక్ అండి. బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఎవరైతే వెయిట్ చేస్తున్నారో అండ్ రీజనబుల్ బడ్జెట్లో అండ్ మంచి ఇయర్ రింగ్స్ చూస్తున్నారో వాళ్ళకి ఇది చాలా అంటే చాలా బాగా సెట్ అవుతుంది. సో ఇది చూసుకోండి, మొత్తం అంతా కూడా మీకు బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వస్తుందన్నమాట. అండ్ స్టోన్స్ కూడా ఈవెన్ మీకు బ్లాక్లోనే వస్తాయి. మీరు కంపేర్ చేస్తే మిగతా అన్నిటికీ కూడా రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఉంటుందండి. బట్ అంటే కింద యూస్ చేసిన బీడ్స్ కాంబినేషన్ ఇవ్వలేదు. బట్ లుక్లో చూసుకుంటే కనుక ప్యూర్ మొత్తం అంతా కూడా గోల్డ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఇచ్చారు. చాలా బాగుందన్నమాట ఈ పేరు వచ్చేసి. సో మిస్ చేసుకోవద్దండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే కనుక ప్లీజ్ ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ నేను ఇక్కడ ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తున్నాను. అండ్ మళ్ళీ వచ్చి ప్రైస్ ఎంత అండి అని మాత్రం అడగండి. సో నేను ఇక్కడ ఆల్రెడీ మెన్షన్ చేస్తున్నాను, వీడియో క్లియర్గా చూడండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి రూబీ పింక్ అండి. సో రూబీ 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 చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, రూబీ కలర్ కావాలి, రూబీ కలర్ కావాలని. ఇదిగోండి రూబీ కలర్ అనమాట. సో చాలా రీజనబుల్ బడ్జెట్లో వచ్చేసాయి అండ్ మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీనే యాజ్ యూజువల్గానే, అంటే ఇందాక మనం చూసాం కదా. సో వీటిలో మొత్తం కూడా 1 2 3 4 5 6 7 కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. మనం మీ ముందుకే 7 కలర్స్ అయితే తీసుకొచ్చేసాము. అండ్ ఇవన్నీ కూడా నేను షార్ట్లో కూడా అప్లోడ్ చేయడానికి చూస్తాను. సో స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో ఈ వీడియో నచ్చింది నేను అనుకుంటున్నాను. సో నచ్చింది అనుకుంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీతో పాటు ఎవరైనా చూసి బై చేసుకోవాలనుకుంటే కనుక ప్లీజ్ షేర్ చేయండి. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను ఛానల్లో అప్లోడ్ చేసిన వెంటనే మీరు చూడాలనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you అండి, thank you for watching. Please like, share, subscribe our channel Creation Tricks. Thank you friends, thank you for watching.